హాయ్ అండి, కల్పన తెలుగింటి వ్లాగ్స్ అండ్ tips ఛానల్కి స్వాగతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం, మీ అమూల్యమైన సలహాని కింద కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. జాకెట్ మెడలు జారిపోతూ ఉంటే టైలర్ షాప్కి వెళ్లకుండా మనమే ఇంట్లోనే ఎలా రెడీ చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ఫ్రంట్ నెక్ ఎక్కువగా కట్ అయింది, బాగా కిందకుంది, తగ్గించుకోవాలి అంటే ఫస్ట్ ఫ్రంట్ నెక్కుని ఇలా ముందు పరుచుకొని దానిపైన ఒక చాప్లీస్ తీసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గీసుకోవాలి. సూదిలో దారం ఎక్కించుకొని ఇక్కడ ఫస్ట్ మనం ఆ కొన దగ్గర నుండి స్టార్ట్ చేయాలి. తర్వాత దాని పక్కగా ఒకవైపున కొంచెం నూలు పైకి తీసుకొని ఇలా గుచ్చి మళ్ళీ రెండో వైపున సేమ్ అదే సైజులో ఈ పక్కన కూడా గుచ్చుకోవాలి. ఇలా మనం రెండు వైపులా కూడా జిగ్జాగా గుచ్చుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను తెల్ల దారంతో కుడుతున్నాను, ఎందుకంటే మనం వేసే ఈ కుట్లనేవి పైకి అస్సలు కనిపించవన్నమాట. మన మిషన్ కుట్టు ఎలా అయితే ఉంటుందో మనకి మనం కుట్టుకునే ఈ కుట్టు కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుంది, అంతే నీట్గా కూడా వస్తుంది. అది మనకి కనిపించాలి అంటే మనం ఆపోజిట్ కలర్ వేస్తేనే కదా మీకు అర్థమవుతుంది అనేసి ఇక్కడ నేను ఆపోజిట్ కలర్ వేసి చూపిస్తున్నాను. మీరు ఇక్కడ మరొకటి కూడా గమనించండి, ఇక్కడ నేను పై వైపే కుడుతున్నాను, లోపల వైపు కాదు. పై వైపు నుంచే ఇలా కుట్లన్నీ కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఇలా అంతా వేసిన తర్వాత చివరిగా ఇలా పట్టుకొని నూలుని కొంచెం కొంచెంగా లాగుతూ ఉన్నామంటే మనకి చక్కగా కుట్లు అనేవి దగ్గరకు వచ్చేసి కలిసిపోతుంది. చూస్తారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఫ్రంట్ నెక్ టైట్ చేసుకునేటప్పుడు ఉక్సుల పట్టీకి కాజాల పట్టీకి వన్ అండ్ హాఫ్ ఇంచా లేదంటే టూ ఇంచ్ గ్యాప్తో కుట్టుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క బ్యాక్ నెక్ డీప్గా ఉంది, తగ్గించుకోవాలి అంటే ఎక్కడ తగ్గించుకోవచ్చు, ఎలా తగ్గించుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాం. బ్యాక్ నెక్ తగ్గించాలి అంటే ఫస్ట్ మనం షోల్డర్ దగ్గర సేమ్ ఇందాక ఎలా అయితే డాట్ చేసుకున్నామో అలాగే డాట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ మనము వన్ సైడే డాట్ చేస్తాము, రెండో వైపు వచ్చేసి మనకి షోల్డర్ కుట్టు అయితే ఉంటుందన్నమాట. మీకు చూపించడం కోసం నేను ఇందాక ఆపోజిట్ కలర్ వేశాను, మీరు కుట్టుకునేటప్పుడు మాత్రం సేమ్ కలరే వేసి కుట్టుకోండి. ఇక్కడ నేను ఎక్కడ గుచ్చుతున్నాను అనేది గమనించండి. మన హ్యాండ్ షోల్డర్కి జాయిన్ చేస్తాం కదా, అక్కడ దగ్గరగా పెట్టి ఇలా అయితే గుచ్చుకున్నాను. ఇక్కడ నుంచి సూదితో నేను రెండు వైపులా కూడా చాలా డీప్గా పెట్టి చూపిస్తున్నాను. ఇలా మనకి రెండు వైపులా గుచ్చుకుంటూ వెళ్ళాలి. ఈ రెండో వైపు షోల్డర్ కుట్టు ఉంది కదా, దాని పక్కగా కుట్టాల గుచ్చుకోవాలన్నమాట. షోల్డర్ కుట్టు పైన గుచ్చకూడదు, దాని పక్కగా గుచ్చుకుంటూ ఇలా మనం పొడవుగా కుట్లు అనేవి వేసుకుంటూ రావాలి. ఇప్పుడు థ్రెడ్ పట్టుకొని కొద్ది కొద్దిగా లాగుతూ ఉన్నామంటే ఈ షోల్డర్ కుట్లోకి కలిసిపోతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ రెండు కుట్లుగా అస్సలు కనిపించదు. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మీ ఇంట్లో పాత t-shirt లు ఉన్నాయా? ఉంటే పడేయమాకండి. పాత t-shirt లను reuse ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాము. ముందుగా అయితే t-shirt ను నీట్గా ఇలాగా పరుచుకోవాలి.
ఇంట్లో t-shirt లు ఉంటే మాత్రం భద్రంగా దాచిపెట్టండి. నెక్స్ట్ మన ఛానల్లో t-shirt లు, అది కూడా ఓల్డ్ t-shirt ని reuse ఎలా చేసుకోవచ్చు అనేది మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. మీ అందరికి కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఇక్కడ మనకి కొలతలతో పని లేదు. t-shirt యొక్క నెక్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే గీసేయండి. తర్వాత స్ట్రైట్గా మళ్ళీ కిందకి గీసుకోండి. ఇది మనకి హ్యాండ్ కాడ నుంచి ఇలా చంక దగ్గర, హ్యాండ్ చంక దగ్గర నుంచి ఇటు కిందకు అయితే లైన్ వస్తుందన్నమాట. కింద కూడా కొంచెం గ్యాప్ ఇచ్చేసి ఇలా అయితే గీసుకోండి. ఇప్పుడు మనం ఎలా అయితే గీసుకున్నామో అదే లైన్లో చక్కగా కట్ చేసేయండి. టైలరింగ్ రాకపోయినా ఇంట్లో మిషన్ ఉండి మనకి కట్ చేసుకోవడం తెలుసుంటే చాలు, మీరు చక్కగా ఇలా అయితే t-shirt లను reuse చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మీరు t-shirt ని ఒకసారి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేయండి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు కుట్లు కూడా సెంటర్కి వచ్చేలాగా పట్టుకొని ఇలా అయితే పరుచుకోండి. హ్యాండ్స్ దగ్గర కట్ చేసాం చూడండి, అవి రెండు కూడా ఇలా కలుస్తాయి. వీటి రెండింటిని కూడా కుట్లు వేసుకోవాలి. ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది ఇప్పుడు మనం ఏం కుడుతున్నాము అనేది. టీ షర్ట్ని షార్ట్గా అయితే కుడుతున్నాం అనమాట. ఇక్కడ మనం cutting చేసింది షార్ట్ cutting. దీనికోసం మనకి cutting నేర్చుకోవాల్సిన పని కూడా లేదు. t-shirt ఉంటే చాలు, ఇంట్లో మనం ఓన్గా షార్ట్ అయితే కుట్టేయచ్చు అనమాట. ఇందాక t-shirt ని మెడ దగ్గర మనం రెండు లైన్స్ పెట్టాం కదా, ఒక లైన్ వచ్చేసి మనకి ఇలా మడుచుకోవడం కోసం అనమాట. కాళ్ళ దగ్గర ఇలా మడిచి నీట్గా కుట్టుకోవాలి. ఇక్కడ నేను నడుముకు వచ్చేసి ఎలాస్టిక్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఎలాస్టిక్ లేనట్లయితే మీ ఇంట్లో పాత షార్ట్స్ ఉంటే వాటికి అడ్జస్ట్ చేసుకోవడానికి నడుము దగ్గర మనకి దారం అయితే ఇస్తారండి. ఆ తాడుని మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అనమాట. పావడాకి ఎలా అయితే ఉంటుందో నడుము కుట్టు అలా కుట్టుకొని దారం ఎక్కించుకున్నామంటే సరిపోతుంది. మామూలు దారాలు కాదండి, షార్ట్స్కి అడ్జస్ట్ చేసుకోవడానికి నడుము దగ్గర ఇస్తారు. ఆ దారాలు అయితేనే బాగుంటుంది కట్టుకోవడానికి. లేదు మన దగ్గర ఉంది ఎలాస్టిక్ అంటే ఇలా ఎలాస్టిక్ని వీడియోలో చూపిస్తున్న విధంగా తీసుకొని కుట్టుకుంటే సరిపోతుంది. తీసేసిన t-shirt తో షార్ట్ అయితే కుట్టేసాం అనమాట. షార్ట్ రెడీ అయిపోయింది. మీరు కానీ ట్రై చేస్తే మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన పాత షార్ట్స్కి ఇలాంటి దారాలు అయితే వస్తాయన్నమాట. థ్రెడ్స్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇస్తుంటారు. వీటిని కూడా నేను పడేయకుండా పక్కన పెడుతుంటాను. మీకు కూడా అలా వచ్చినాయి అంటే మాత్రం పడేయకండి, చక్కగా పక్కన పెట్టుకోండి. వీటితో కూడా మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. stitching అవసరం లేకుండా, సూది దారంతో పని లేకుండా ఒక t-shirt ని reuse ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా t-shirt ని వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా క్లీన్గా పరచుకోండి, ముడతలు లేకుండా.
ఇప్పుడు నెక్ దగ్గర సెంటర్లో పట్టుకొనేసి ఇలా రెండు వైపులా అటు ఇటు పట్టుకుంటూ ఇలా అయితే కువ్వగా తీసుకోండి. ఇలా గుత్తిగా తీసుకోవటం వల్ల ఒక చక్క మంచి డిజైన్ లాగా అయితే వస్తుంది, అందుకే అలా చెప్పానండి. ఇక మన దగ్గర ఉండే దారంతో అయితే ఇలా కట్టేసేయండి. ఇవైతే స్ట్రాంగ్గా ఉంటాయి, అందుకనేసి మనకి షార్ట్లో వచ్చే దారాలు అనేవి పక్కన పెట్టుకోండి, ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇలా కట్టుకున్న తర్వాత ఇప్పుడు t-shirt ని ఉల్టా వేయండి. ఇందాక t-shirt ని మనం తిరగలు వేసుకొని ఇలా గట్టిగా పట్టుకునేసి దారం అయితే కట్టేసాం అనమాట. ఇప్పుడు తిరగలు తీస్తున్నాము. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఒక ఎడ్జ్లో ఎక్కడైనా సరే ఇలా మనకి కుట్లయితే ఉంటాయి కదా t-shirt కి కింద, అవి కొంచెం ఓపెన్ చేయండి. ఎక్కువ అవసరం లేదు, కొంచెం దూరం ఓపెన్ చేయండి. ఒక హాఫ్ ఇంచ్ ఓపెన్ చేసి మన దగ్గర ఉండే దారాన్ని ఇలా లోపలికి దూర్చేయాలి. ఈ దారాలు దూర్చడానికి మనకి పిండిస్తో పని లేదు. ఈ దారానికి ఎడ్జిలో మనకి గుబ్బలాగా ప్లాస్టిక్ అయితే ఇస్తారు కదా, ప్లాస్టిక్ గుబ్బతోనే మనము చుట్టూ కూడా దూర్చుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీ ఇంట్లో టబ్బు చైర్స్ ఉన్నాయా? టబ్బు చైర్స్ ఉంటే ఈ వీడియో మీకు బాగా యూజ్ అవుతుంది. లేదంటే విడిగా కూడా కూర్చోడానికి బాగుంటుంది, తలగడ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. కానీ టబ్ చైర్లు అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. ఇక ఇలా అయితే దూర్చుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే వేస్ట్ క్లాత్స్ అన్నీ కూడా దీంట్లో వేసేయచ్చు. ఇలా క్లాత్స్ అన్ని వేసిన తర్వాత పైన ఒక క్లాత్ అయితే పరవండి. పరిచేసి మీకు నచ్చిన క్లాత్ ఏదైనా ఉంటే కూడా అది ఇలా పరిచేసి పైన అప్పుడు క్లోజ్ చేయండి. దానివల్ల ఏమవుతుందంటే పీసులు పీసులుగా బయటకు కనిపించకుండా నీట్గా ఉంటుంది. ఇక్కడ మనకు కొంచెం హోల్లా కనిపిస్తుంది కదా, అందులో చూడటానికి మంచి కలర్ఫుల్గా లోపల నుంచి ఒకే క్లాత్ కనిపిస్తుంది అనమాట. ముడి వేసినాక ఆ దారాన్ని లోపలికి దూర్చేయండి. ఇప్పుడు రెండు వైపులా కూడా ఎలా ఉందో చూడండి, చాలా నీట్గా అనిపిస్తుంది కదా. ఈ వీడియో మీ అందరికి కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching the video.